రైతు సోదరులందరికీ నమస్కారం. రైతు సోదరులు ముందర గ్రహించవలసింది ఏమనగా, ఇప్పుడు పత్తి వేసే సందర్భం కాబట్టి ఒకే రకం పత్తి విత్తనాలపై రైతు ఎప్పుడు కూడా ఆధారపడకూడదు. ఒకేసారి రైతు రెండు నుంచి మూడు రకాల పత్తి విత్తనాలు వేసుకోవడం వల్ల పంట దిగుబడి అనేది ఒక దాంట్లో తగ్గినా మరొక దాంట్లో మనకు వచ్చే అవకాశం ఉంటుంది. దీనిని మన సైంటిస్టులు కానీ, అలాగే మన వ్యవసాయ అధికారులు కానీ మనకు సూచించడం జరిగింది. ఇప్పుడు మనం ఒక 6 నుంచి 10 ఎకరాల పత్తి సీడ్స్ ఒకే రకమైన కంపెనీది వేయడం వల్ల ఏం జరుగుతుందంటే, మనకు ఫర్ ఎగ్జాంపుల్ రాశి స్విఫ్ట్ తీసుకుందాం. ఒకే కంపెనీ వేయడం వల్ల మనకు పంట తీవ్రత వాతావరణం అనుకూలించక కొన్నిసార్లు తగ్గొచ్చు, కొన్నిసార్లు సెట్ కావచ్చు. ఓకే, మనకు వాతావరణం అనుకూలించి బాగుందంటే ఓకే, వాతావరణం అనుకూలించకపోవడం వలన రైతులు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి రైతు ఎప్పుడు రెండు నుంచి మూడు రకాల పత్తి విత్తనాలు వేసుకోవడం అనేది చాలా మంచిది. Okay, thank you.